ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ విఘ్నరాజాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ దత్తాత్రేయ స్వామి దేవాయ నమః. ఓం నమో శ్రీ దక్షిణామూర్తి స్వామి దేవాయ నమః. ఓం నమో శ్రీ షిరిడి సాయి దేవాయ నమః. ఓం నమో శ్రీ రాఘవేంద్ర స్వామి దేవాయ నమః. నమస్కారం. ఈరోజు 2025 సంవత్సరం ఆగస్టు నెల 21వ తేదీ, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణ బహుళ త్రయోదశి చతుర్దశి, బృహస్పతి వాసరే, గురువారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం 1:29 అయింది. భక్తుని నోట భగవద్గీత సంఖ్య 00113, అనగా ఈరోజు 113వ రోజు. శ్రీమద్భగవద్గీత పారాయణంలో షోడశోధ్యాయం దైవాసుర సంపద్ విభాగ యోగంలో ఈరోజు 11వ శ్లోకం నుంచి 16వ శ్లోకం వరకు పారాయణం చేసుకుని వాటి తాత్పర్యములను తెలుసుకొని ఆనందిద్దాం. ఓం నమో శ్రీకృష్ణం వందే జగద్గురుం. ఇప్పుడు 11వ శ్లోకం. చింతామపరిమేయాం చ ప్రళయాంతాముపాశ్రితా కామోపభోగపరమా ఏతావదితి నిశ్చితా. ఇప్పుడు 12వ శ్లోకం. ఆశాపాశశతైర్బద్ధా కామక్రోధపరాయణ ఈహంతే కామభోగార్థ మన్యాయేనార్థ సంచయాన్. ఈ 11, 12 శ్లోకముల తాత్పర్యములు ఇలా ఉన్నాయి. కామక్రోధ వశులై విషయవాంఛలచే పురుషార్థంగా ఎంచి, విషయవాంఛలే పురుషార్థంగా ఎంచి వాటి అనుభవం కోసమే అక్రమ ధనార్జన చేస్తూ జీవితాంతం నిత్యము ఆశపాశాలలో చిక్కుకొని ఉంటారు. ఇప్పుడు 13, 14, 15, 16 శ్లోకములు పారాయణం చేసుకొని వాటి తాత్పర్యములను తెలుసుకుందాం. ఇదమద్య మయా లబ్ధ మిమం ప్రాప్యే మనోరథం ఇదమస్తీదమసి ఇదమస్తీదమపి మే భవిష్యతి పునర్ధనం. అసౌ 14వ శ్లోకం. అసౌ మయా హతశత్రు రణిష్యే చారవానసి వనపి ఈశ్వరోహమహం భోగి సిద్ధోహం బలవాన్ సుఖీ బలవాన్ సుఖీ. ఇప్పుడు 15వ శ్లోకం. ఆజ్యోభిజన వానస్మికోన్యోస్తి సదృశో మయా యక్ష్యే దాస్యామి మోదిష్య ఇత్యజ్ఞాన విమోహితా. ఇప్పుడు 16వ శ్లోకం. అనేక చిత్త విభ్రాంత మోహజాల సమావృత ప్రసక్తా కామభోగేషు పతంతి నరకేషు చ. ఇప్పుడు 13, 14, 15, 16 ఈ 4 శ్లోకములకు సంబంధించి తాత్పర్యం ఇట్లా ఉంది. నాకు లభించింది, దీంతో ఈ కోరిక తీర్చుకుంటాను. నాకు ఇంత ఉంది, ఇంకా ఈ మాత్రం వస్తుంది. ఈ శత్రువును చంపాను, మిగతా శత్రుశేషాన్ని కూడా చంపేస్తాను. నేను సర్వాధికారిని, బలవంతుడిని, సుఖిని, ధనికుడిని, సుఖభోగాలను అనుభవిస్తున్నాను. నాకు ఎదురు లేదు, నాకు ఈడైన వారే లేరు. యాగాలు దానాలు చేస్తాను, ఆనందం అంతా నా సొత్తే అని అజ్ఞానమోహితులై అనేక వికారాలతో కూడిన వికలిత మనస్కులై కామోపభోగాదులలో మునిగి తుదకు నరకంలో పడతారు. ఓం నమో శ్రీకృష్ణం వందే జగద్గురుం.
ఓం నమో భగవతే వాసుదేవాయ. నమస్కారం. మరలా రేపటి పద్య పఠనంలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. నమస్కారం.